మీకు ఇప్పుడు ఈ ఈ చలికాలంలో చాలా అన్నిటికన్నా తక్కువ రోజులు వచ్చే పంట ఏముందని మీకు తెలిసింది? మెంతికూర. మనకి పది పన్నెండు రోజులకే పన్నెండు రోజులకే మనకి మెంతికూర అనేది హార్వెస్టింగ్ వస్తుంది. అది కూడా ఎప్పుడు పండించుకోవచ్చు మనం? ఈ చలికాలంలోనే మనం పండించుకోవచ్చు. మెంతికూర ఒకటి, కొత్తిమీర, ఇవి కూడా మనం ఈ వీటికి స్పెసిఫిక్ సీజన్ ఏంటంటే ఈ వర్షాలు పోయిన దగ్గర నుంచి వస్తాయి. ఎందుకంటే మన వర్షానికి ఏమైపోయింది, మెంతికూర అంతా నేల ఆనిపోయి చనిపోయింది. ఇక ఇప్పటి నుంచి మనం కంటిన్యూగా ఎప్పుడు దాకా మళ్ళీ మనం మార్చి ఏప్రిల్ దాకా మనం ఈ మెంతికూర అంటే పండించుకోవచ్చు. మళ్ళీ టెంపరేచర్ రాగానే ఏమవుద్ది, ఆ మెంతికూర మనకి చనిపోతూ ఉంటుంది. కాబట్టి మనం ప్రధానంగా ఇప్పుడు చేయగలిగిన పనులు, తర్వాత చేయగలిగిన పనులు మంత్లీ మీరు రాసుకోండి. ఏంటంటే మనం జనవరి టు మనం ఎక్కడ దాకా రాసుకోవాలి, మళ్ళీ మనం డిసెంబర్ దాకా కనుక క్రాప్ కార్డ్ రాసుకుంటే కనుక ఏమేమి పంటలు మనం జనవరిలో సాగు చేయొచ్చు. ఇప్పుడు మనం చెప్పుకున్న పంటలన్నీ కూడా మనం జనవరిలో పెట్టుకోవచ్చు. టమాటాకి ఇది లాస్ట్ మంత్. ఇక ఈ తర్వాత మనం టమాటా పెట్టినా కూడా మనకి టమాటా టమాటా యొక్క దిగుబడి అనేది మనకి రాదు. కాబట్టి టమాటాకి ఇది లాస్ట్ మంత్. నెక్స్ట్ ఇంకేముంది మనకి ఇప్పుడు సాగు సాగు చేసుకోదలుచుకుంది త్రూ అవుట్ ఇయర్ బెండ, దొండ, పొట్ల, బీర, కాకర, సొర ఇవన్నీ మనం త్రూ అవుట్ ఇయర్ పండించుకోవచ్చు. దొండ అనేది విత్తనం మనకి ఉండదు. దొండ ఎట్లా ఉంటుంది మనకి, మన దగ్గర ఉన్న తీగ దగ్గర నుంచి కనుక మన తీగను కోసి మనం ఓ ప్యాకెట్లోనో లేకపోతే భూమి మీద నాటుకుంటే మళ్ళీ దాని దగ్గర నుంచి వేర్లు వచ్చి మళ్ళీ మనకి మొక్క వస్తుంది. కాబట్టి కాకపోతే ఏంటంటే మొక్కలకి ఈ చలికాలం అనేది ఏంటంటే కొంత పెరుగుదలకి మార్గం ఉంటుంది. మీకు నేను చెప్పకపోయినా కూడా మీకు ఒక ఐడియా ఉంటుంది. ఏంటిది, ఎండాకాలంలో మొక్కలు పచ్చగా ఉండాలంటే ఏం చేస్తాయి అంటే ఈ చలికాలంలోనే మొత్తం ఆకు రాల్చుకొని మళ్ళీ మంచి చిగుర్లు ఆకులు వచ్చేసేస్తాయి. కాబట్టి ఏంటంటే మొక్క మొక్కలకి ఈ చలికాలంలో కూడా మళ్ళీ చిగురించే అవకాశం ఎక్కడ ఉందండి, చలికాలంలో ఉంది. కాబట్టి ఏంటంటే మనం సంవత్సరం పారుతో అవసరమైన మొక్కల్ని ఎప్పుడు నాటుకోవచ్చు, ఇప్పుడు మనం నాటుకోవచ్చు. సంవత్సరం పారుతో మనకు అవసరమైన మొక్కలు ఏమేమి ఉన్నాయి, ఒకటి పుదీనా, ఇందాక మనం పుదీనా గురించి చెప్పుకోవాలి. రెండోది ఏంటి, దొండ. ఇవేంటంటే ఒక్కసారి కనుక మనం నాటుకుంటే త్రూ అవుట్ ఇయర్ మనకి పంట వస్తూ ఉంటుంది. పుదీనా కూడా ఇప్పుడు నాటుకుంటే మనకి త్రూ అవుట్ ఇయర్ మనకి పంట వస్తూ ఉంటుంది. మామూలుగానే మనం వాడిపోతూ ఉంటాయి. ఎట్లాంటిది పొలంలో మనం కనుక ఎండాకాలంలో తీసుకుపోయి నాటితే ఏమవుద్దండి, అవి బ్రతుకుదల శాతం అనేది చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి పుదీనా ఒకటి, దొండ, టమాటా, ఇంకోటి ఏమనుకున్నాం మనం? మెంతికూర, ఇంకోటి ఏమనుకున్నాం మనం? కొత్తిమీర. ఇవన్నీ కూడా ఇప్పుడు మనం పండించుకోవడానికి మంచి టైం. వీటితో పాటు త్రూఅవుట్ ఇయర్ పండించుకునేవి కూడా, అంటే సుమారుగా ఒక పదిహేను రకాల పంటలు మనం పండించుకోవడానికి అవసరమైన మౌలిక సదుపాయాలు అనేవి మనం ఏర్పాటు చేసుకోవాలి. ఈ ఏర్పాటు చేసుకున్నాక.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.